జయగిరి విలేజ్లో ఉన్నాము.
చెప్తారు.
సో ప్రజాభిప్రాయం ఎలా ఉందో మనం ఒకసారి మనం తెలుసుకుందాము. సో సార్, మీరు మీ పేరు సార్?
నా పేరా కోడలు తిరుమల.
సార్, మీకు ఆ, ఇప్పుడు ఈ ఏరియాలో ఏ ప్రభుత్వం రన్ అవుతుంది?
కేసీఆర్ కావాలి.
ఈ ఈ ఏరియాలో మనకి ఏ ప్రభుత్వం రన్ అవుతుంది? జయగిరి విలేజ్లో ప్రస్తుతం ఎవరు పాలిస్తున్నారు? మీ మీ సర్పంచ్ పేరు సార్?
సర్పంచ్ లేవు ఇప్పుడు, కార్యదర్శులే.
సర్పంచ్ సర్పంచ్ ఇంకా లేడు.
ఎలక్షన్ కాలే.
ఓకే సార్, ఇప్పుడు ఆ, ఎలక్షన్స్ సడన్గా వస్తే మీరు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు?
కేసీఆర్
కేసీఆర్. ఎందుకు
అన్నీ ఒప్పుకుని అన్నీ ఇచ్చిండు ఆయన. గిట్లా చేయకపో ఆయన మంచిగానే చేసి.
సార్? ఇప్పుడు మీకు కాంగ్రెస్ ప్రభుత్వంలో పథకాలు పనితీరు ఎలా ఉంది? అంటే పనితీరు బాగాలేదంటున్నారు.
ఏ రాత్రి ఒంటి గంట పోయినా ఇది వరకు ఒక బత్త రాలే.
ఉం. యూరియా అనేది యూరియా బస్తాలు మీకు రావటం లేదు, ఎందుకు సార్?
లేదు, ఎప్పటికి లైన్కే నిలబడతాను.
ఉం. సో సార్, మనకి ఆ, ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది మీకు మీ గ్రామానికి ఏమన్నా వస్తున్నాయా సార్?
ఇందిరామిల్ల ఇందిరామిల్ల అంటే ఓ మరి వచ్చినాయి, కొన్ని వచ్చినాయి కానీ మాకైతే రాలే ఇప్పుడు.
వృద్ధాప్య పింఛన్ పథకం పనితీరు ఎలా ఉంది సార్ మీకు?
అప్పుడా కేసీఆర్ వచ్చినప్పుడే రెండు వేలు వచ్చినాయి. ఇప్పుడు నాలుగు వేలు ఒప్పుకుంటూ నాలుగు వేలు బిచ్చులు లేదు.
సార్, మీ ఆ, గ్రామంలో ఆ, అభివృద్ధి పనితీరు ఎట్లుంది? అంటే మనకి రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఇలాంటివి ఏమన్నా నడుస్తున్నాయా మీకు?
ఆయన ఆరు ఆరు రమేష్ ఉన్నప్పుడు చేసిన ఈ ఏం చేయలే. నాగరాజు వచ్చి పిచ్చలు పంచులు చేయలే.
ఓకే సార్, మీ నియోజకవర్గ ఎమ్మెల్యే పేరు ఏం పేరు సార్?
నాగరాజు ఆయనే దొర.
ఓకే సార్, ఆ, ఎమ్మెల్యే నాగరాజు గారి పనితీరు ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి?
ఏం లేదు, మా చేతిలో పోతా పోతే ఎదురే
ఓకే, ప్రస్తుతం ఇప్పుడు ఏంటంటే ఎమ్మెల్యే ఎన్ని- ఎన్నికలు జరగబోతే మీరు ఆ, ఏ పార్టీ వస్తే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు?
టీఆర్ఎస్.
సో ప్రస్తుతం ఎమ్మెల్యే ఎన్నికలు జరిగితే ఎవరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిల్చుంటే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు?
ఎవరా
ఆ, అభ్యర్థి పేరు?
మరి ఇది ఎవరు వస్తారు? మరి శ్రీనివా శ్రీనివా ఎవడరా మనకు నిలబడేది? మరి ఇప్పుడు ఏడ
సో ప్రస్తుతం మీకు సర్పంచ్ ఎన్నికలు జరిగితే ఈ గ్రామంలో ఏ పార్టీ వస్తే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు?
టీఆర్ఎస్.
టీఆర్ఎస్. ప్రస్తుతం ఆ, సర్పంచ్ ఎన్నికలు జరిగితే ఏ అభ్యర్థి మీ ఆ, ఎన్నికల్లో నిలబడితే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు?
ఇక మన మనిషిని బట్టి ఇస్తారు, మనిషిని బట్టి ఇస్తారు.
మనిషిని బట్టి. ఆ మనిషి పేరు చెప్పండి సార్.
అట్లా ఎవరైనా ఇట్లా తెలుసు, అట్లా చెప్పరు.
Okay okay, thank you sir.